చింత చెట్టు దెయ్యం గ్రామీణ కథ. ఇది కొంచెం భయానకంగా కాని ఆసక్తికరంగా ఉంటుంది. ఈ కథ సాంప్రదాయ గ్రామీణ పచ్చని పల్లెటూరి వాతావరణాన్ని చూపుతుంది. కథ వివరాలు. ఒకప్పుడు ఒక గ్రామంలో పెద్ద చింత చెట్టు ఉండేది. ఆ చెట్టు గ్రామ సమీపంలో ఉన్న పాత చెరువు కట్ట వద్దే ఉండేది. ఆ చెట్టు చాలా పాతది. దాని చుట్టూ ఎన్నో జోస్యం కథలు ప్రచారంలోకి వచ్చాయి. ఆ చెట్టు దగ్గర రాత్రివేళకు ఎవరూ వెళ్లేవారు కాదు. కారణం, చెట్టుమీద దెయ్యం ఉండి భయపెడుతుందనే నమ్మకం. దెయ్యం పుట్టుక వెనుక కథ. కొన్ని సంవత్సరాల క్రితం ఒక యువతి ఆ గ్రామానికి చెందిన ఒక జమీందార్ గార్డెన్ దగ్గర పనిచేసేది. ఆమెపై ఆక్రోశం చూపిన జమీందార్ ఆ యువతిపై అన్యాయం చేసి ఆమెను ఆ చెట్టు వద్దే చంపేశాడు. ఆమె ఆత్మ ఆ చింత చెట్టులోకి దాక్కుని అక్కడే ఉండిపోయిందని గ్రామస్థులు నమ్మారు. కథా మలుపులు. ఒకటి. రాత్రిపూట సంఘటనలు. ఆ చెట్టు దగ్గర ఎవరైనా రాత్రిపూట వెళితే విచిత్రమైన శబ్దాలు, నాటకం లాంటి అనుభవాలు ఎదురయ్యేవి. కొందరు ఆత్మను చూసినట్లు చెప్పారు. రెండు. తప్పిపోయిన వ్యక్తి కథ. ఒకసారి గ్రామానికి చెందిన యువకుడు రాత్రి ఆ చెట్టు వద్ద నిద్రించాడు. ఆ తర్వాత అతను గ్రామానికి తిరిగి రాలేదు. అతని చిత్తు ఆ చెట్టుకే సంబంధించినదని అందరూ నమ్మారు. మూడు. పూజారి పరిష్కారం. గ్రామ పెద్దలు కలిసి ఒక పూజారిని ఆహ్వానించారు. పూజారి ఆ చెట్టు వద్ద పూజలు చేసి ఆత్మను శాంతింపచేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ ఆత్మ తన బాధను వెల్లడించింది, తనపై జరిగిన అన్యాయాన్ని తెలిపింది. నాలుగు. ఆత్మకు శాంతి. జమీందార్ చేసిన తప్పుకు గ్రామ ప్రజలు క్షమాపణలు చెప్పి ఆ యువతి ఆత్మకు శాంతి కలిగించేలా పూజలు నిర్వహించారు. ఆత్మ ఆ చెట్టును విడిచి వెళ్లిపోయిందని అన్నారు. ముగింపు. ఈ సంఘటన తర్వాత ఆ చెట్టు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంగా మారింది. గ్రామస్తులు ఆ చెట్టు చుట్టూ కథల్ని చెప్పుకుంటూ మధుర జ్ఞాపకాలను పంచుకున్నారు. ఇది ఒక గాఢమైన భావోద్వేగాలతో నిండిన కథగా పల్లెటూరి జీవనశైలిని ప్రతిబింబిస్తుంది.